ఇప్పటి వరకు గూడూరు మహాలక్ష్మి కృషిని విన్నాం ఆమె గత కొన్నేళ్లుగా మార్చి పది సావిత్రిబాయి పోలే వర్ధంతిని అంతర్జాతీయ మహిళా మహిళ దినాన్ని కలిపి జరపడం మనకి తెలుసు ఇప్పుడు తెలంగాణలో కూడా తలపెట్టి విజయవంతంగా మా ముందే కొనసాగిస్తూ ఉన్నారు గూడూరు సీతామహాలక్ష్మి గారి కృషి ఆమె సమాధిని చేస్తున్న ధనవంతు కర్తవ్యంగా తన బాధ్యతగా గుర్తించి చేస్తున్నటువంటి తన భాగస్వామ్యాన్ని తన గురించి మనం మన అందరం కూడా ఆమె మన స్నేహితురాలు ఉద్యమాలు అనేక సందర్భాల్లో కలిసి పనిచేస్తున్న వాళ్ళం ఒకప్పుడు హేతువాద లక్ష్మిగా ఆమె నాకు తెలుసు ఆ తర్వాత క్రమంలో అవయవధానము అంశం తీసుకుని చాలా పెద్ద ఎత్తున పనిచేసింది అట్లాగే వైజాగ్ ఆ ప్రాంతంలో అనే సందర్భంలో కలిసి పనులు అనేక కార్యక్రమాల్లో కూడా పాల్పంచుకున్నాయి సరే ఈరోజు తెలంగాణలో కూడా ఇటు అవయవధానం గురించి అవేర్నెస్ తీసుకురావాలి ప్రభుత్వం నుంచి జీవో తీసుకురావడానికి అట్లాగే వాళ్ళ స్పెక్ట్ కార్యక్రమాలు అట్లాగే వివిధ సంస్థల్లో తను చేస్తున్నటువంటి పనిని కొనసాగించడానికి తెలంగాణ కార్యక్షేత్రం ఎంచుకున్నారు అంటే గతంలో కూడా ఉన్నాయి దాన్ని ఇంకా ఇంకా సమర్థవంతంగా చేయడానికి ఈ సందర్భం అని సీతారామహలక్ష్మి చెప్పారు తన కృషిని ఈ తెలంగాణకి ఎక్స్టెండ్ చేయడం కొనసాగించడాన్ని అభినందిస్తూ మేము కూడా మాకు అవకాశం ఉన్నప్పుడు చేయగలిగినంత మీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా చెప్తూ నింతున్నారా ఇవాళే ఇప్పుడే చెప్పింది మంగ ఉదయం నుంచి ఒక హల్సెల్ మేము మిలియన్ మార్చ్ కార్యక్రమాలు చేసుకుంటున్నాం అమరవీల సూపర్ దగ్గర ఉండి మొత్తం మీడియా కాల్స్ చేస్తున్నారు అదేంటంటే ప్రణయ్ జడ్జిమెంట్ వచ్చి నిజంగానే ప్రణయ్ హత్య చాలా భయానికి చేసింది ప్రణయ్ హత్య తర్వాత కులాంతర వివాహంలో ఒకప్పుడు ఉత్తరాధిలో జరిగినటువంటి ఈ మానవ అని చెప్పుకుంటున్నటువంటి కుల దృఢం తెలంగాణలో చాలా జరిగాయి వారం తిరగకుండానే మాధవిని ఆమె తండ్రి మనోహరాచారి సందీప్ అమ్మాయి భర్త పెళ్లి చేసుకున్న జంటు మాట్లాడతామని మన సరఫ్ దగ్గరలో ఎట్లా దాడి చేశాడో మనం చూసాం ఇప్పటికీ ఆ అమ్మాయికి కనీసం ఒక అరవై ఆపరేషన్ అయ్యి వివిధ రకాల అన్ని కట్టిపోట్లేదు ఆ అమ్మాయి ఇప్పటికీ కూడా సవల్ అవుతుంది లైఫ్ లో ఎన్నో సమస్యలు అమ్మాయి మాకు కూడా మత రెగ్యులర్గా తచ్చుకోవచ్చు అట్లా చాలా మంది అమ్మాయిలు తొమ్మిది మంది అమ్మాయిలు తల్లిదండ్రుల చేతుల్లో చనిపోయారు డెబ్బై ఎనిమిది మంది ఈ అల్లుళ్ళు కానీ లేదా కుటుంబ సభ్యులు కానీ చనిపోయారు అంటే ఇంత ఇంతమంది ఎందుకు చనిపోయారు అంటే కుల నిర్మూలన గురించి సావిత్రి బాయి కూలి కులాత్తర వివాహాల గురించి నూట నలభై ఏళ్ళ క్రితం ఆమె ఎంత శ్రమ పడిందో నా అందరూ తెలుసు ఇప్పుడు ఆ చరిత్రలోకి వెళ్ళట్లా కానీ తొలి పంతులమ్మ సావిత్రిబాయి గారు ఆడవాళ్ళ చదువు కోసం అక్కడి వర్గాల చదువు కోసం చదువుకునే అవకాశం లేని వర్గాల చదువు కోసం ఎన్ని అవమానాల మధ్య ఆమె కృషి చేసింది సావిత్రిబాయితో పాటు మనకి ఫాతిమా షేక్ ఒక స్నేహితురాలుగా నేనున్నా అని ఎవరు స్కూల్కి అవకాశం ఇవ్వకపోతే ఆమె ముందుకొచ్చి స్కూల్కి కూడా తన బిల్డింగ్ ఇచ్చి ఎట్లా వాళ్ళిద్దరు పంతులందరిగా ఆడపిల్లల చదువు కోసం అవమానాల మధ్య నిలబడి సాధించారో మనకు తెలిసిన చరిత్ర కులాంతర వివాహాలే కాదు పై వర్గాలకు చెందిన మహిళలకు సైతం చదువుని నిరాకరించినటువంటి చోట బ్రాహ్మణీయ బ్రాహ్మణీయ కుటుంబాల నుంచి కూడా చదువుకి వాళ్ళ దగ్గరకు వచ్చి చదువుకుంటే వాళ్ళకి ప్రేమ వివాహాల్లో కానీ లేదు ఇతర సమస్యలు వస్తే తను డెలివరీ చేసింది ఎంత సేవ చేసింది ఇవన్నీ కూడా ఆమె చరిత్ర నేను ఎందుకు మరోసారి సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా ఇవాళ ప్రణయ్ జడ్జిమెంట్ ని కోరిలేట్ చేస్తే ఆనాడు సత్యశోధ సమాజ్ పార్టీని స్థాపించింది సావిత్రిబాయి పూలే అట్లాగే దాన్ని స్థాపించింది పూలే ఇవాళ దేశమంతా ప్రపంచంలో అనేక ప్రాంతాలలో ఒక ప్రభావం చూపించారు దేశంలో కూడా అంత ప్రభావం చూపిస్తే ఇంకా కుల దురకార హత్యలు కొనసాగుతున్నాయి అంత బలమైనది కులం అంటే ఆ రోజు ఆడవాళ్ళ చదువు కోసం వాళ్ళు చేసిన కృషి వృధా కాదు ఇవాటికి కూడా ఆడ హింది వర్గాలకు కూడా చదువుకునే అవకాశం రావడం కోసం ఎంత యుద్ధం జరుగుతుంది ఇప్పుడే మన ముందు ఆ చదువుకోవడానికి అవకాశం కల్పిస్తుంది చెక్స్ కూడా ఇచ్చారు అంటే ఇప్పటికీ కూడా చదువుకునే అవకాశం లేని వాళ్ళు ఇంకా ఉన్నారు ఇప్పటికీ కూడా కులాంతర వివాహాల్లో బలైపోతున్నారు అనడానికి మొందనే ఒక నెల కూడా కాలేదు బార్గవి గట్ల నక్రేటల్ ప్రాంతంలో ఆ బంటి అనే అబ్బాయిని ఎట్లా చదువుతారో చూసా అంటే ఇంకా కులం ఈ ఘటనల్లో ప్రణయ్ ప్రణయ్ ఘటనలో చాలా పకడ్బందీగా చార్జ్షీట్లు వేశారు లక్ష మంది ప్రణయ్ శవయాత్రలో పాల్గొన్నారు అంటే అంత మహా ఉద్యమం ప్రణయగత వచ్చింది దాంట్లో న్యాయం జరగడం కోసం చాలా మంది పనిచేశారు ఆ అది ముఖ్యంగా పోలీసు డిపార్ట్మెంట్ కూడా ఎంతో కొత్త పక్కన మందిగా సాక్షులని ఆధారాలని సేకరించి రికార్డ్ చేసింది కాబట్టి ఇక్కడ జడ్జిమెంట్ వచ్చింది ఆ ఉద్యమం ఒత్తిడి లేకపోయినా లేకపోతే అంతమంది సాక్షులు ఆధారాలు ఆ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా చెయ్యకపోతే ఇవాళ మనం ఆ జడ్జిమెంట్ చూసేవాళ్ళం కాదు మరి మిగతా గతంలో సంగతి ఏంటి మిగతా కూడా అలాంటి అమానవీయ హత్యలే కదా ఆ హత్య మనం జడ్జిమెంట్ ని ఆశించగలుగుతామా అంటే అవకాశం లేదు అందుకే ఇప్పటికి కూడా చట్టాలు ఎన్ని ఉన్నా ఆ చట్టాలు అమరు కావు కాబట్టి ఏ రకమైన వాయిలెన్స్ అయినా ఏ రకమైన వాయిలేషన్ అయినా ఉన్నదనైనా ఎంత హింసైనా ప్రయోగించవచ్చు అది సంగీతిగా సమాజ నీటిగా కొనసాగుతుంది అది బాలికా విద్యలో కనిపిస్తుంది ముఖ్యంగా కులాంత ఇప్పటికీ కూడా ఆనర్ తీసుకుంటారు పరు హత్య అంటున్నారు ఇప్పుడే ప్రోమోలో తులసి చూపించింది పరు హత్య అంటున్నారు ఇక్కడ ఈ కుల దురహంకార హత్యల వెనక కులం ఎంత నిజమో జెండర్ కూడా అంతే నిజం ఈ రెండు ఎంత నిజమో వర్గం కూడా అంతే నిజం అది మనం మర్చిపోకూడదు ఎందుకంటే ఆధిపత్య కులాలకు చెందిన అబ్బాయిలు కింది వర్గాల అమ్మాయిలను చేసుకుంటే కత్తులు కట్టాలు చేసుకునేవాళ్ళు ఎవరు పడకలేదు ఒకవేళ ఆమెని చేసుకున్నాను నువ్వు వదిలేయచ్చు ఆమె ఉంచుకోవచ్చు ఉంపుడు మార్చుకోవచ్చు లేదంటే ఆమెని ఏం చేసినా కూడా పర్వాలేదు కానీ ఇతనికి పోయేది ఏం లేదు అదే కింది కులాల అబ్బాయిలని అమ్మాయిలు పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకున్నప్పుడు ఈ హింస ఉన్నది మీరు చూడండి దీనికి పరువు అని పెట్టడంలో ఏం న్యాయం అవుతుంది కుటుంబాలకు పరు వేడిస్తే కుటుంబాలకు పరు వేడిస్తే కొడుకులు అత్యాచారాలు చేస్తే పరువు పోదా భారతదేశంలో ఒక్క ఘటనలో కూడా నా కొడుకు నేరం చేశాడు అత్యాచారం చేశాడు సైబర్ క్రైమ్ చేశాడు లేకపోతే ఒక అమ్మాయి మీద దాడి చేశాడు అని పరువు పోయిందని చంపిన ఘటన జరగడం కానీ మన తెలంగాణ ఆంధ్రలో తెలంగాణలో తొమ్మిది మంది అమ్మాయిల్ని చంపారు వందకు పైగా ఘటనలు చూస్తున్నాం అది కూడా ఆడపిల్లలు పెళ్లి చేసుకున్నప్పుడే అంటే ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే సామాజిక ఆమోదం పొందుతోంది సామాజిక ఆమోద ముద్ర ఆడపిల్లలు నిర్ణయం తీసుకుని కట్టుబాటు దాటి కులం దాటి కింది కులాలను పెళ్లి చేసుకుంటే ఆమోద ముద్ర వేస్తే అది సమాజానికి అంగీకారం కాదు కాబట్టి ఆడపిల్ల పెళ్లి చేసుకున్న పుట్టింటి ఆస్తిలో వాటాగా మగవాడు చేసుకుంటే ఆస్తి బయటికి పోదు కానీ ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే ఆ ఉన్న ఆస్తి బయటికి పోతుందనే అనే ఒక వాస్తవాన్ని కూడా ఇక్కడ గుర్తించాలి అంటే ఆడపిల్ల పెళ్లి చేసుకున్నప్పుడు ఆస్తి పోతుంది కట్టుబాటు దాటుతుంది కులం గీత దాటుతుంది పెట్టిన కట్టుబాట్లను దాడుతుంది కాబట్టి కులం కుటుంబ పరువు పోయింది అని వాళ్ళు ఆలోచిస్తున్నారు అదే పిల్లవాడు చేసుకుంటే రేపులు చేసినా ఉంచుకున్నా ఉంపుడు గడ్డగా మార్చుకున్నా పరువు పోవట్లేదంటే ఇప్పటికీ కూడా కుల వివక్ష జెండర్ వివక్ష ఈ రెండింటికి తోడు ఎవరైనా పై కులాలకు చెందినటువంటి దళిత అబ్బాయి పేదవాళ్ళు తరగతి వాళ్ళు చేసుకుంటే ఈ హత్యలు జరగట్లేదే ఎందుకు జరగట్లేదు అంటే అక్కడ వర్గమ్మని క్లాసిఫై చేస్తాం మనం చూసాం వివేక్ వినోద్ లాంటి వాళ్ళు కూడా బ్రాహ్మణ అమ్మాయిలు పెళ్లి చేసుకున్నారు అక్కడ ఆ కుటుంబాలు బయటికి రాలేదు అంటే నేనేమంటున్నా అంటే ఇప్పటికీ కూడా చాలా హీనంగా కుల దురంసార హత్యలు జరుగుతూ ఇప్పుడు వెంటాడుతున్నారు వెంటాడి వెంటాడి తప్పుతున్నారు ఈ రాష్ట్రంలో అనేక ఘటనలు దేశంలో అనేక ఘటనలు జరుగుతున్నాయంటే సావిత్రిబాయి పూలే స్థాపించినటువంటి సంస్థలు లేదా వాళ్ళ ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి ఇంకా ఇంకా పని చేయాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భంగా మన అందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది ఇక మైలేజ్పై అత్యాచారాలు దాడులు ఈ ఘటనలు ఎంతైనా అంతు పొంతూ లేకుండా చెప్పుకోవచ్చు కానీ సమాజంలో మార్పు ఎంత నిజమో అభివృద్ధి ఎంత నిజమో మహిళల భాగస్వామ్యం ఎంత నిజమో అణచివేత పెరగడం అంతే నిజం హింస అనేక రూపాలు దాచుతుంది అనేది కూడా అంతే నిజం హింస మార్చెనిమిది ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే పంతొమ్మిది వందల ఎనిమిదిలో జరిగిన ఘటన తీసుకుని పంతొమ్మిది వందల పదిలో రెండవ అంతర్జాతీయ మహిళా సదస్సులో ఆమోదించుకున్నటువంటి అంతర్జాతీయ మహిళా స్ఫూర్తిని ఈ రోజుకి కూడా ఆ స్ఫూర్తిని దిగజార్చి అదొక సంబరం లాగా అదొక వేడుకలాగా అదొక సెలబ్రేషన్ గా మార్చారే తప్ప దాని స్పిరిట్ ని ముందుకు తీసుకెళ్ళట్లా కానీ అంతర్జాతీయ మహిళా పోరాట దిన స్ఫూర్తిని అది ఒక దీక్షా దినంగా మహిళల హక్కుల సాధనగా వైపుగా మనం దాన్ని నడపాలి దాన్ని జరపాలి మా అంటే మహిళల హక్కుల దినం మహిళగా హక్కుల్ని మననం చేసుకుంటూ మరిన్ని హక్కులు సాధించడం కోసం దీక్ష పొరవలసిన రోజు మార్చెనిమిది మార్చి ఎనిమిది స్ఫూర్తిని నిలబెట్టాలి ఆ దాని ప్రాధాన్యతను గుర్తించాలి దాన్ని నీరు గార్చో పంబరంలాగో ముగ్గుల పోటీలు వంటల పోటీలు చాలా పెంట పెంటగా జరుగుతూ ఆ సన్మానాలు సత్కారాలు అనుకుంటూ ఇవాళ ఆ మార్చ్ ఎనిమిది స్ఫూర్తిని వెనక పుట్టించేలాగా మదర్స్ డేలు ఫాదర్స్ డేలు వాలంటీర్స్ డేలు జరుగుతూ అందులో భాగంగానే మార్చి ఎనిమిది ఇంటర్నేషనల్ ఉందే మహిళ రోజు పడేసుకో ఒక దిన పెట్టినట్టు ఒక పండుగ చేస్తున్నట్టు చావండి అని గొప్ప దసరా దీ దీపావళి డిస్కౌంట్ లాగా మార్చి ఎనిమిది కూడా మహిళలకి ని అంటగట్టడానికి వ్యాపారాలు పెంచుకోవడానికి ఈరోజు మార్చి ఎనిమిది ఒక సెలబ్రేషన్ గా మార్చిన సందర్భంలో ఇంకా హక్కుల మీద అణిచివేత్త సాగుతుంది ఇంకా మహిళలు సమానత్వాన్ని పొందలేదు మహిళలు భారత రాజ్యాంగం బాబాసాహెబ్ సాటు అంతరించినటువంటి కులమత జాతి లింగ వివక్షలు రద్దు కాలేదు ముఖ్యంగా అన్నిట్లో లింగ వివక్ష విషయంలో ఇంకా అణిచివేత కొనసాగుతుంది ఇక్కడ ఒక విషయం నేను చెప్పి ముగిస్తాను వాళ్ళ ప్రపంచం అంతా స్త్రీలపై స్త్రీలపై దాడి జరిగి జరుగుతోంది ఇంకా పెరిగింది తిరోగమన భావ భావజాలం రాజ్యం వెళ్తుంది అనడానికి ఒకే ఉదాహరణ ఇన్నేళ్ల పోరాటం తర్వాత అమెరికాలో అబార్షన్ రైట్ ని ఎంతో పోరాటంతో సాధించుకున్న అమెరికా సమాజంలో అబార్షన్ రైట్స్ రీప్రొడక్టివ్ రైట్స్ కోల్పోతుంది అబార్షన్ చేసే హక్కు పోయింది ఇప్పుడు ఎవరైనా అమ్మాయి అబార్షన్ చేసుకుంటే ఆమె చెట్ట ముందు హాలుగా నిలబడాలి కానీ వ్యాపార సామ్రాజ్యాలు మొత్తం మార్కెట్ సామ్రాజ్యవాదం స్త్రీలకి స్వేచ్ఛను ప్రదా ప్రసాదిస్తుంది ఆ స్వేచ్ఛ సరుకులు అమ్ముకోవడానికి స్వేచ్ఛను చూసే వాళ్ళ శరీరాలకి వాళ్ళ కుటుంబాలకి లేదా వాళ్ళ జీవితానికి అపరిమితమైన స్వేచ్ఛను ప్రసాదించే మార్కెట్ సమాజం ఈ రోజు అక్కడ ఎబోషన్ అంటే నువ్వు స్వేచ్ఛగా తిరుగు ఏమన్నా చేయగానే ఎబోషన్ చేసుకోవద్దు పదహారు ఏళ్ళు అమ్మాయి ఎబోషన్ చేసుకున్నందుకు ఇవాళ చట్టం ముందు నిలబడింది అమెరికాలో దానికి కారణం కట్టర్ క్రిస్టియానిటీ ఒక మతం ఇవాళ మనం ఇవాళ మన చేతులు మొన్నే చెప్తున్నాడు ఒక జడ్జి మూడు రోజుల క్రితం ఆరో తారీఖు అనుకుంటా ఈ జడ్జి ఆమె నా భర్త నాకు అన్యాయం చేశాడు నన్ను వేధిస్తున్నాడు అంటే నువ్వు తాడి పట్టుకోలేదు నువ్వు బొట్టు పెట్టుకోలేదు నీ హోడికి మూడెట్లు వస్తుంది అని ఒక జడ్జి అంటున్నాడు మరో జడ్జి ఛత్తీస్గఢ్ జడ్జి అంటున్నాడు మీరు ఆడవాళ్ళు ఒకవేళ పెళ్ళైన ఆడవాళ్ళు భర్త తన కోరికను తీర్చమని హక్కు ఆయన కుట్టును అడగడం న్యాయం ఉంది తీర్చకపోతే అది అన్యాయం గాని ఆయన బలవంతం చేస్తే మీరు మ్యారిటల్ రేట్లు కోర్టుల దగ్గర రావడం సిగ్గుపడవలసింది కాబట్టి పెళ్ళైన ఆడవాళ్ళు అంటే లైంగిక వేధింపుకో నిర్వచనం ఉంది లైంగిక అత్యాచారాలకు నిర్వచనం ఉంది అది పెళ్లి పెళ్ళైన వాళ్ళకి మాత్రం వర్తించదు త్రీ సెవెంటీ సెవెన్ ఎగ్జాంప్షన్ మినహాయింపు ఉంది ఇవాళ ఆ మినహాయింపు పార్లమెంటు లో పడి కొట్టుకుంటోంది ఏ మినహాయింపు ఎత్తేయాలి అని చెప్పి అంటే పెళ్ళైన ఆడవాళ్ళు అంటే పెళ్ళైన కుటుంబంలో ఏ స్థాయి లైంగిక వేధింపు జరిగినా దాన్ని అత్యాచారంగా లైంగిక అత్యాచారంగా చూడొద్దు దాని నరకలు రేపు అనాలని ఈ దేశం అయినా ఉద్యమాలు పోరాడి మొత్తం సుప్రీం కోర్టు దాకా వెళ్తే మళ్ళీ తిరిగి అక్కడ పడి ఉంది ఆ పడి ఉన్న దానికి మోక్షం కలగకుండా జడ్జిమెంట్ ఏమొస్తున్నాయి జడ్జిలు ఏమని వ్యాఖ్యానిస్తున్నారంటే సవ్వాలని పెళ్ళైన ఆడవాళ్ళకి ఏ రకమైనటువంటి లైంగిక అంశం ఉన్నా దాన్ని రేపు పరిధిలోకి తీసుకురావద్దు అంటున్నారు అంటే ఒక కట్ట హిందుత్వం ఇవరా తెలుగున్న భావజలాన్ని రకర పాలన చేస్తుంది ఇవాళ నాగ్పూర్ లో పాఠ్యాంశాలు మహారాష్ట్ర మారిపోతున్నాయి సీత గీత దాటితే అని ఒక పాఠ్యాంశం డిగ్రీలో పెట్టారు సీత గీత దాటితే అంటే ఆమె బాధ్యురాలు ఇవాళ బయటికి వెళ్ళిన ఆడది ఏ ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నా ఆమె బాధ్యురాలు అట్లా తిరోగమన ఒక ఆశాయకరణ విద్యలో వచ్చింది అన్ని అంశాలు వచ్చింది ఇవాళ ఒకప్పుడు హేతువాద ఉద్యమాలు నడిచిన చోట కమ్యూనిస్టు భావజాలం ఉన్న చోట సమాజం ఎన్నో దశాబ్దాల పోరాటాలతో సాధించుకున్న హక్కులు కోల్పోతున్న సందర్భం ఇది ఆ హక్కులు ఎట్లా కోల్పోతున్నామంటే ఉన్న ఫోర్ నైన్ చట్టం తీసేశారు మిగతా చట్టాలన్నీ తీసేశారు అంటే సమాన సమాన హక్కుల కోసం వైపున దశాబ్దాల పోరాటాలతో ఒక్కొక్క హక్కు సాధించుకుంటూ వస్తుంటే ఈ దేశంలో ఇందిరాగాంధీ పద్దెనిమిది ఏళ్ళు భారత ప్రధానిగా ఉన్న మహిళల కోసం ఒక్క చట్టం కూడా చేయలేదు ఉన్న చట్టాలన్నీ మహిళా ఉద్యమాలు పోరాడి సాధించుకున్నారండి దశాబ్దాల పోరాటంతో మహిళలు హక్కులు సాధిస్తే ఇవాళ తిరోగమన భావోజాలం రాజ్యం హక్కులు కోల్పోతున్నాయి ఇంకా ముఖ్యమైన విషయం అంటే అక్కడ ఎలా ట్రంప్ కలిపి మహిళలపై హింసని పెంచేటువంటి అనేక ప్రతిపాదనలు చేస్తూ ఫెడరల్ ప్రొటెక్షన్ తీసేస్తుంటే ఇక్కడ అంబానీ ఆదాని అమిత్ షా మోడీలు కలిసి మహిళల హక్కుల్ని హరించి వేయడానికి చాలా రకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి అది మనం అందరం కూడా అర్థం చేసుకుని మతం అది ఇస్లాం కావచ్చు క్రిస్టియానిటీ కావచ్చు హిందుత్వం కావచ్చు మతం రాజ్యం ఎదుగుతున్న చోట మతం సామ్రాజ్యవాదంతో జత కడుతుంది వ్యాపార ప్రయోజనాలు నెరవేర్చడానికి రాజీ పడుతుంది అనడానికి అందాల కోట ఈ దేశంలో ఆహ్వానిస్తుంది బీజేపీ అధికారంలో ఉన్న బీజేపీ గత సంవత్సరం ఇరవై ఎనిమిది తర్వాత ముంబైలో మిస్ వరల్డ్ జరిగినాయి మళ్ళీ ఒక సంవత్సరం తిరగకుండా హైదరాబాద్ లో తెలంగాణలో హైదరాబాద్ లో మిస్ వరల్డ్ కి సిద్ధం అవుతున్నారు ఇవాళ మార్కెట్ మార్కెట్ ప్రయోజనాలు నెరవేరడం కోసం మార్కెట్ విస్తరణ అవసరమో అక్కడ అందం తేరుతుంది అందం తేలి కిరీటాలు పెడుతున్నారు అక్కడ అందాల కిరీటాలు పెట్టి స్త్రీలని అందగత్తలుగా చూసి గర్వించమంటే ఈ సౌందర్యాత్మక హింసలో వాళ్ళు లక్షల లక్షల మిలియన్ల డాలర్ల వ్యాపారం పెంచుకోవడానికి వాళ్ళ అందాల పోటీలు నిర్వహిస్తుంటే దాన్ని గమనించాలి అని చెప్తున్నారు అందుకే స్త్రీలపై సౌందర్యాత్మక హింస పెరిగింది మార్కెట్ హింస పెరిగింది ఒక సరుకుగా కామెడిఫికేషన్ లో వినియోగదారు సంస్కృతిలో భాగంగా హింసని పెంచి పోషిస్తున్నారు మరోవైపు నుంచి క్యూడల్ సంస్కృతి ఇంకా కొనసాగుతుంది స్థిరీకరించి ఉన్నటువంటి క్యూడల్ సంస్కృతి ఇంకా ఇంకా బలంగా దాన్ని రుద్దుతున్నారు పెంచి పోషిస్తున్నారు దాన్ని రొమాంటిసైజ్ చేస్తున్నారు దాన్ని వాళ్ళ ఒక ఫ్యాసినేషన్ లాగా స్త్రీలు స్వీకరించేలాగా అందం అందం చుట్టూ ఉండే మార్కెట్ రాజకీయాలు స్త్రీలు స్వీకరించాలి ఫ్యూడల్ భావజాలం హిందుత్వ భావజాలం స్త్రీలని ఒక ప్రబంధ కన్య కావ్య కన్యలుగా జీర్చి తింటున్న ఆ భావజాలాన్ని కూడా తమ ధర్మంగా తమ కర్తవ్యంగా స్త్రీలు స్వీకరించాలి అని ముప్పట దాడి జరుగుతున్న సందర్భంలో మన మహిళలుగా మన అస్తిత్వాన్ని కోల్పోకుండా ఆలోచించడం ఏంటి అర్థం చేసుకోవడం స్త్రీల హక్కుల కోసం సంఘటితంగా పోరాటం ఏంటి ఈ అంశాల మీద అందరం కూడా ఆడామ్మగా అందరం కూడా ఆలోచించాలి ఇది మన అందాల పోటీ లేక ఆడవాళ్ళే చేయాలి లేకపోతే స్త్రీలపై హింస అంటే స్త్రీలే ఆలోచించాలి కాదు ఇవి అందరం సమాజంలో బాధ్యత కలిగిన పౌరులుగా పౌరు సమాజం చైతన్యంతో ఆలోచించవచ్చు సందర్భం ఈ ఉన్న బెయిల్పోతున్నటువంటి హింసాత్మక దాడులు కావచ్చు ఈ పెంచి రుద్దుతున్న భావజాలం కావచ్చు వీటిని చైతన్యపరిచుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆ ఆవశ్యకతను గుర్తిస్తూ శ్రీ సావిత్రిబాయి కూ ట్రస్ట్ నిర్వహిస్తున్న కార్యక్రమాలను అందులో భాగంగా కొనసాగాలని కోరుకుంటూ నాకు అవకాశం వచ్చింది